పంచాయతీ పారిశుధ్య కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ రేణిగుంట పంచాయతీ కార్యాలయం ఎదుట వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. రేణిగుంట గ్రామ పంచాయతీలో విధులు నిర్వహిస్తున్న పారిశుధ్య కార్మికులకు ఇతర పంచాయతీల్లో ఇస్తున్న జీతాలను రేణిగుంటలో కూడా అమలు చేయాలని వామపక్షాల ఆధ్వర్యంలో బుధవారం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ నాయకులు కార్తీక్ మాట్లాడుతూ పారిశుధ్య కార్మికులకు జీతాలతో పాటు యూనిఫామ్, సోపులు, నూనె ప్యాకెట్లను అందజేయాలన్నారు. 35 సంవత్సరాలుగా రేణిగుంట గ్రామ పంచాయతీలో నీటి సరఫరా, పారిశుధ్య పనులను అహర్నిశలు చేస్తూ శ్రమిస్తున్నారన్నారు. 6 నెలలుగా జీతాలు, పీఎఫ్లను సకాలంలో ఇవ్వమని ఎన్నిసార్లు అర్జీలు పెట్టినా తమ గోడును పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రేణిగుంట మండలం తూకివాకం పంచాయతీలో 18,000 రూపాయల జీతం ఇస్తున్నారన్నారు. సిపిఎం నాయకురాలు ఈశ్వరి మాట్లాడుతూ పారిశుధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించే వరకు పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు హరినాథ్, సిపిఐ నాయకులు మురళి, పారిశుధ్య కార్మికుల నాయకులు సుబ్బరాజు, చలపతి, రమణ తదితరులు పాల్గొన్నారు.
పేరు కె ఈశ్వరమ్మ, రేణిగుంట కార్యదర్శిని. ఇక్కడ రేణిగుంట దగ్గర పంచాయతీ ఆఫీస్ దగ్గర పంచాయతీ కార్మికులు ధర్నా దిగిండారు. వాళ్ళకి 18,000 ఇవ్వాలనేసి సిపిఎం పార్టీ తరఫున కూడా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న మహిళలందరూ వాళ్ళ ఇల్లు బాడిగ కట్టుకోవాలన్నా, కరెంటు బిల్లులు కట్టుకోవాలన్నా వాళ్ళకి ఇచ్చే జీతం కూడా ఇప్పుడు సరిపోవటం లేదు. కాబట్టి ఇప్పుడు 18,000 ఇవ్వాలనేసి తెలియజేస్తున్నాము.
రేట్లు పెరిగిపోతున్నాయి విపరీతంగా. మా జీతాలు పెంచేవండి. కేవలం తెల్లారితో 4 గంటలు లేచి సాయంకాలం దాకా పనిచేస్తున్నాము. ఎండనక వాననక కష్టపడుతున్నాము. మా పిల్లల్ని పోషించుకోవాలా, మేము పిల్లల్ని చదివించుకోవాలా, మేము బాడీ కట్టుకోవాలని అనేక సందర్భంగా మేము అర్జీలు ఇచ్చాం. ఇదే సెక్రటరీ గారు ఇక్కడ గతంలో 3 నెలలకు ఒక సెక్రటరీ మారిపోతా ఉన్నారు. అడిగితే సమస్యలు అంటున్నారు. ఏ సమస్య అర్థం కాలేదు. మేము అర్జీల రూపంగా ఇచ్చినాం, సమ్మె చేసాం, ధర్నా చేసాం. ఎప్పుడు కానీ మా సమస్యలు పరిష్కారం చేయలేదు. ఇదే పక్క పంచాయతీలో 15,000 రూపాయలు గతంలో ఇస్తా ఉంటే మేము జీతం పెంచండి అని చెప్పి అడిగినాం. మాకు 12,000 రూపాయలు ఇచ్చారు. మేము 15,000 మాకు పక్క పంచాయతీ ఏది ఇస్తున్నాం, మాకు ఇవ్వండి అని చెప్పి అడిగాం. అది మాకు పెంచలా. ఈ రోజు పక్క పంచాయతీలో సెక్రటరీ గారు, సర్పంచ్ గారు కలిసి ఈ రోజు అక్కడ ఉండే కార్మికులకి 18,000 రూపాయలు జీతం పెంచి ఇస్తా ఉన్నారు. జీవో పాస్ చేశారు. కేవలం ఈ రోజు రేణిగుంట పంచాయతీలో మేము మాకు కూడా పంచాయతీలో 18,000 పెంచి ఇవ్వండి అని చెప్పి అడుగుతా ఉంటే కనీసం పట్టుకుని నాది లేదు. ఇక్కడ అడిగితే గత 2 నెలలకు ముందు మేము అర్జీ ఇవ్వడం జరిగింది. అయ్యా, మా సమస్యల మీద మా సమస్యలు గుర్తించి పెరుగుతున్న ధరలు గుర్తించి మాకు జీతం పెంచేవాడని చెప్పి అర్జిస్తే డిపిఓ గారికి పంపించాము, మాట్లాడుతున్నాము, చేస్తాము చేస్తాము అని చెప్పి అట్టే కాలం గడిచింది. ఈ రోజు మార్చి అయిన తర్వాత మీ జీతం పెంచి ఏప్రిల్ కంతా మీకు 18,000 రూపాయలు మీ జీతం అకౌంట్లోకి వేస్తామని చెప్పారు. ఈ రోజు ఏప్రిల్ అయిపోయింది, మే రాబోతుంది. ఈ రోజు అడిగితే ఈ రోజు డేట్ 9 అయిపోయినా కూడా ఇంతవరకు జీతమే పడలేదు. ఇంకా జీతం ఏడ పెంచిస్తారని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి అదేవిధంగా 22 నెలలు ఈఎస్ఐపిఎఫ్ డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి జమ చేయలేదు. ఒక మనిషికి 1,300 రూపాయలు గవర్నమెంట్ 1,300 వేస్తుంది. 2,600 రూపాయలు డబ్బు ఒక మనిషిది అలాగే 130 మంది ఇక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళ డబ్బులు 22 నెలలుగా అకౌంట్లో పడలేదు. ఆ డబ్బుని స్కామ్ జరుగుతా ఉంది. ఆ డబ్బు ఎక్కడ ఉందని అడిగితే ఎక్కడో తగులుకుందని చెప్తున్నారు. ఎక్కడ తగులుకుందని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ సందర్భంగా కార్మికుల డబ్బుని ఇలాగ దోచుకొని తింటా ఉంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అనేక దఫాలు మేము చెప్పాం. అదేవిధంగా వాళ్ళకి యూనిఫామ్ ఇవ్వడం వల్ల, వాళ్ళకి సబ్బులు ఇవ్వడం వల్ల ఈరోజు ఎండ 42 డిగ్రీలు 50 డిగ్రీలు కాస్తా ఉన్నది. ఈరోజు కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళు కనీసము ఒక క్యాప్, వాళ్ళకి ఒక మజ్జిగ, అలాంటి సౌకర్యాలు ఏది కానీ కల్పించడం లేదు. ఈరోజు కార్మికుల సంఘాలుగా మేము అనేక సార్లు డిమాండ్ చేస్తాం.